అక్కడికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికి ధన్యవాదాలు నిన్నటి రోజున కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు జర్నలిస్ట్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు జరిగింది ఆ సమావేశంలో కావలిలో గ్రావిల్ మాఫియా జరుగుతుంది గ్రావిల్ దోపిడీ జరుగుతుందని చెప్పి స్వచ్ఛమైన నిజం చెప్పడం జరిగింది ఆయన గతంలో రుద్రకోటలో పెద్ద కొండగా ముచ్చటగా ఉన్నటువంటి గ్రావి గ్రావిల్ని వందలాది ట్రిప్పులు డోలి జేసిబిలి పెట్టి రాత్రులు లేదు పొగులు లేదు ఇష్టానుసారంగా గ్రావిలు దోపిడీ చేసింది ఎవరు ఆ గ్రావిలు ఏ బూచోలు ఉత్కొపోయాడు ఇటు గరుడా లేటు చెన్నారిపాలెం ఒక సోదవడు వేసిన లేవోట్టు కావలి సోదడు వేసిన లేవోట్టు తుమ్మల పెంట రోడ్డులో వేసినటువంటి వేలాది ఎకరాల లేవుట్లకి గ్రావెళ్లు వాళ్ళ తాత ముత్తాతల నుంచి తోలుకున్నారా లేకపోతే రుద్రకోట కోట దగ్గర నుంచి గ్రావెల్ తో తోకుని తెచ్చారా ఆ గ్రావెల్ తోనేటప్పుడు ప్రతి ఎకరాకి కూడా దాదాపుగా ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఒక ఎకరాకి తీసుకుంటున్నాడు అని చెప్పి అక్కడ పనిచేసే పార్టీ నాయకులే బీపీఎస్ సెంటరు అతిథి సెంటరు కోడల్లో టీలు తాగుతూ పార్టీలో పనిచేస్తున్నావా మా దగ్గర కూడా ఐదేశంలో పది దేశాలు అని వాళ్ళు వాపోయిన మాట నా దగ్గర కూడా మాట్లాడారు నేను కూడా చెప్తా కావాలంటే అది వాస్తవం కాదా ఈ రోజు కూడా గ్రాఫిల్ మాఫియా జరుగుతా ఉంది ఎట్లా జరుగుతుంది మాఫియా ఆ రోడ్డు మీకు చేతగాక తుమ్మల పంటలు రోడ్డు వేయక ఐదు సంవత్సరాలు నరక యాతన పడితే ఆ రోడ్డుకి గ్రాఫిల్ దోగుతున్నారు అదే విధంగా ఆ గవర్నమెంట్ లో భాష్యం స్కూల్ దగ్గర నుండి మద్దురు వరకు సిక్స్ లైన్స్ రోడ్డు వేస్తే అది వేయని చాత కాకపోతే ఆ రోడ్డుకి గ్రావెలు డోల్తా ఉన్నారు అది మాఫియా మీ దృష్టిలో అది మాఫియా మనం ఐదు లక్షలకి పది లక్షలు డోలుకుంటే మాత్రం మీది నిజాయితీమైనటువంటి పరిపాలన అది అదేవిధంగా రోజు ఇళ్ల వాడికలకు తోలుకునే గ్రావెళ్ళు శాసన శాసనసభ్యులు నిర్భయంగా చెప్పడం జరిగింది ట్రాక్టర్ల రూపంలో వాళ్ళు ఎక్కడైనా గ్రావెలు ఎత్తుకొని పోతా ఉంటే దయచేసి పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ కేసులు పెట్టి వారిని ఇబ్బంది పెట్టొద్దని ధైర్యంగా నిజాయితీ పడు కాబట్టి నిక్కచ్చిగా చెప్పాడు ఆ రోజు మనం ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిన సంఘటనలు మనందరికీ తెలిసిన సంగతి అదేవిధంగా ఇష్టానుసారంగా ఆ రోజు విలేకరుల పైన దాడులు చేసింది మీరు ఈ రోజు ఎక్కడో ఒక విలేకరే ఏదో మాఫియా చేస్తుంది మీరు మాట్లాడుతూ ఉన్నారు ఎన్నికల సమయంలో ప్రీతమ శాసనసభ్యు కూడా శాసనసభ్యులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే మీరు మాట్లాడిన భాషలు మీరు ఇంట్లో తల్లులు చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళందరినీ కూడా ఆ ఆ యొక్క గ్రూపుల్లో తీసుకొని చేశారు ఎంత నీటుగా పాపం మీరు చేశారంటే చాలా నీటుగా చేశారు పాపం నిర్భయంగా మహిళలను చూడకుండా ఇష్టానుసారంగా మరి ఆ రోజు శాసనసభ్యులు ఈరోజు ఉన్న శాసనసభ్యులు గారి మీద మీరు మాట్లాడిన పదజాలాలు అదే మాటలో ఈ రోజు గారి మీరు కానీ గెలుచుంటే అవతల ఒకరు కూడా బతుకునేవాళ్ళు కాదు ఈయన నాకు కావలి సేవకుడుగా ఇచ్చారు నేను నిబద్ధతగా ఈ కావలిని కనకపట్నం చేయాలని చెప్పి నేను ఆలోచన తోటి చేస్తున్నాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే మీ ఇష్టానుసారంగా చేసి ఉండేవాళ్ళు ఒక విధంగా మీరు చేసిన మాఫియాలు ఇష్టానుసారంగా మౌరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టాయి తన్నై లేపేసాయి దాన్ని ఆక్రమించేసాయి ఈయన జెండా పాతాయి ఇదే భయపడలేదు కదట చేసిందే ఈ రోజు ఏంటంటే మీ ఉనికి కోల్పోతున్నారు ఆయన నిజాయితీగా మరి పరిపాలన చేస్తూ ఉంటే ఓటుకోలేకపోతున్నారు ఎక్కడ నాటు నాటుకొని పోతుందో నేను చెప్పింది నాటుకొని పోయేది కాయమే ఆ వేరబారు ఆశీస్సులు పుష్కలంగా ఈ ఇబ్బంది లేదు అదేవిధంగా ఎలక్షన్ అయిపోయి మరి గెలిచిన తర్వాత పది నెలలు అయింది పది నెలలలో అధికారాన్ని వైభవంగా అనుభవించకుండా అధికారులను పరిపాలన చేస్తారు అని చెప్పి వదిలిపెట్టకుండా ఈరోజు వార్డులలోకి వెళ్ళి ఆ సమస్యల పరిష్కారం సమస్య మీది పరిష్కారం అనేది ఇంటింటికి వెళ్ళి ఏమ్మా ఇక్కడ ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థ ఉందా లేకపోతే నీళ్ల మీద ఏమైనా ఇబ్బంది ఉందా మీకు హౌస్ సైడ్స్ ఉన్నాయా లేకపోతే మీకు విద్యుత్ సమస్యలు ఏమన్నా ఉన్నాయా అది తెలుసుకొని చిన్న చిన్న రిపేర్లు కానీ లేకపోతే చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడే అధికారులు వెంటబెట్టుకొని ఆ సమస్యల పరిష్కార మార్గంలో ఏమిటో చూపిస్తా ఉన్నాడు కొద్దిగా క్రిటికల్ సమస్యలు పెద్ద సమస్యలు అయితే ఒక అర్జీల రూపంలో ఇస్తే మరి గవర్నమెంట్ రిఫర్ అధికారులు సదరు అధికారికి రిఫర్ చేసి దాన్ని పరిష్కారం చూపుతామని జరిగింది అది ఎక్కడో పోతే ఎవరో ఆయనకేదో అమ్మఒడి రాలేదని లేకపోతే ఫ్రీజ్ నెంబర్ రాలేదని ఎవరో అని అడగకుండా ఎవరు అడ్డుకిచ్చారు ఎవరు వచ్చారు అడగించేదండి అందరూ అందరూ చూస్తున్నారు జనం చూస్తున్నారు మీరు వచ్చి నాకు అధ్యయనమని చెప్తారని కేక కేకలేస్తా ఉంటే ఇంకా చెప్తున్నారు నిజాయితీ పరంగా ఇక్కడ సదరు ఆ వార్డు నాయకుల వరకే ఉండండి అధికారుల వరకే నాకు ఉండండి పక్క నుంచి వచ్చిన వార్డులలో దూరంగా ఉండండి నేను సమస్య నేను వినాలి ఎవరు నా ఎవరు ఇక్కడ మధ్యలో కలవ చేసుకోవద్దు అని చెప్పి స్వయంగా వాళ్ళని అందరినీ కూడా ఆయనే అభిమానంగా దగ్గరకు పిలుచుకొని సమస్య ఉంటే ఆ రోజు మనం చేసింది గర్భగర్భ పోలు కొట్టుకొని మాలకొని మనం ఊరేగాం ఎంతవరకు ఈ రోజు ఆయన సార్ పరిష్కారం చేశారు చేస్తున్నాడు ఆయన మీ కళ్ళు ఒప్పట్లేదు మీకు నేను ముందే చెప్తున్నా ఆయన ఏదో చెప్పి ఏదో చెప్పారు ఏదో కూర్చుంటే కళ్ళు ఇంత గుడ్ గుడ్లుగు చూస్తుంటాడు ఎర్రగా చూస్తుంటాను నిజాయితీగా ఉండేవాడికి టెంపర్ ఎక్కువ నిజాయితీగా నిజాయితీగా ఉండేవాడికి పవర్ ఎక్కువ ఆయన కవల్లో కళ్ళల్లో మెరుపులు ఉంటాయి ఆ మెరుపులకి మీరు తట్టుకోలేరా బాబు ఇంకనన్నా గమ్ముగా ఉన్నందా ఆయన పరిపాలన చేస్తా ఉన్నాడు చేయనియండి తప్పులు చేసినప్పుడు ఎత్తి చూపించండి మీరు తట్టుకోలేరు ఆయన కానీ కల్లెల చేస్తే ఆయన నిజాయితీగా నీతిగా నేను పరిపాలన చేయాలి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావాలి ఒక ప్రత్యేకత కావాలి ఇది ఇండస్ట్రీలుగా ఒక మెగా సిటీగా అభివృద్ధి చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని పరిపాలన చేస్తా ఉన్నాడు కానీ ఇంకొకసారి మీకు చెప్పి ఆయన జోలికి పోకూడదు ఆయన జాతకంలో ఉండే ఆ పోతాను మీరు చెప్తే మీరేం వినట్లేదు మీరు గమ్మున ఉండండి ఎందుకంటే ఏదో చప్పలు కొట్టి లోపల కూర్చొని ఏదో మీ మీ పనులు మీరు చేసుకోండి కానీ ఏదో బయటకు వచ్చి అదే విధంగా కొంతమంది ఎవరో పేడ్ ఆర్టిస్టులు పెట్టుకొని పైశ్చాత్య ఆనందం అదే పైశ్చాత్య ఆనందం తమ నాయకుడు కోసం ఇక్కడ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఉన్న విలేకరు పోస్టుల రూపంలో పెడతా ఉంటే దాని ఇష్టానుసారంగా తొమ్మిది నెలలు ప్రభుత్వం రాలేదు అవతల పక్క నుంచి ఇష్టానుసారంగా మెసేజ్ పెట్టేది కింద అదేమంటే నన్ను కోడతాడు నన్ను తిడతారు నన్ను బొక్కలు చేస్తాడు నాకు భయంగా ఉంది భయం ఉన్నది పెట్టమాక తప్పుడు సమాచారం ఎందుకు పెడతాం ఏమన్నా ఉంటే ఉంటే పెట్టు లేకపోతే దమ్ముడు కూర్చో ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అవతల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు చేసే వాటిని ప్రోత్సహించండి ఇక్కడ శాంతియుతంగా కావలి నియోజకవర్గంలో మంచి పరిపాలన జరుగుతున్నాయి జరిగితే మనకు మంచి పెట్టుబడులు వస్తాయని మంచి ఆలోచనతో ఆయన గమ్ముగా ఉన్నాడు వాళ్ళకి చేత కాకు లేకపోతే మరొక విధంగా మీలాగా బిన్నీలు చేసి దోపిడీ చేసి చేసేటటువంటి వ్యక్తి కాదు ఆయన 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 మంచితనం ఒక ఇదిగానే ఉంటది కాబట్టి ఇక్కడి అయినా జరిగే అభివృద్ధి కార్యక్రమాల పైన మీరు కూడా తోడ్పాట్లు ఇచ్చి ఆయన కూడా అభినందనలు తెలియజేసి మీరు కూడా కావాలంటే వచ్చి పాల్గొనండి ఆ కార్యక్రమాలు పాల్గొనండి కానీ ఇంక నుంచి మాత్రం ఎటువంటి విధంగా లేకుండా ఆ కార్యక్రమాన్ని మీరు స్వేచ్ఛగా చేయనివ్వండి ఇటువంటి విధంగా పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి పిచ్చి కోతలు ఏదైనా కూసి మాత్రం డిస్టర్బ్ కాబాకండి మంచిగా మీరు కూడా ఉండండి అంతే అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి